అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి నలభై ఒకటవ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? లాయర్ అన్నావు కదా, ఎవరి దగ్గర చేస్తోంది? వివరాలు చెప్పాడు సత్యం. ఈవినింగ్ కాలేజీలో ఎల్ఎల్ఎం కూడా చేస్తోంది. ఎన్నాళ్ళ నుంచి నీకు పరిచయం? ఓ రెండేళ్లు దాటింది. నీ వయసు ఇరవై నాలుగు అనుకుంటానే, తను ఇరవై ఆరు. మూర్తి నవ్వాడు. సరే, పెళ్ళెప్పుడో చెప్పు. పెళ్ళి ప్రత్యేకంగా ఒకరోజు జరగాల అని నువ్వే అన్నావుగా ఒకసారి. ఓ, అదే పట్టుకున్నావా? సరే, పెద్దవాళ్ళ అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఉంటేనే సరదాగా ఉంటుంది. శాంత చెప్పేసింది వాళ్ళ ఇంట్లో నాకు చదువు తక్కువని, కులం తక్కువని, వయసు తక్కువని అన్నీ చెప్పింది అమ్మకి నాన్నకి. వాళ్ళ ఇంట్లో మొదట్లో బాగానే అభ్యంతరాలు లేచాయి. తనకి చదువు ఎక్కువని, వయసు ఎక్కువని. మా ఇంట్లోనూ అభ్యంతరాలు లేచాయే కానీ నేను ఇంకా చెప్పలేదు. వాళ్ళకి చెప్పలేదు కాబట్టి అవి లేవలేదు. మరి మీ అమ్మతో నీ పోట్లాటలు ఇంకా జరగలేదన్నమాట. సందర్భం రాలేదు ఇంకా. సందర్భాలు అక్కర్లేదుగా నీకు? అక్కర్లేదు, కానీ ఆ సందర్భానికి కూడా సందర్భం రాలా. ఆ సందర్భానికైతే సందర్భం బాగా చూస్తావన్నమాట. చాలా అన్యాయమూర్తి. అమ్మతో పోట్లాడతానంటావు కానీ పోట్లాడను, వాదిస్తానంతే. అమ్మకు మంచి విషయాలు తెలియాలనే కదా మొన్న తెలుగు గడ్డ అని తెలంగాణ పోరాటానికి సంబంధించిన నవల ఒకటి చదివాను. అందులో కథ అంతా బాగానే ఉందనుకో, దాని సంగతి కాదు. కథలో ఒక విప్లవకారుడు ఉంటాడు. అతను ఒకసారి పేపర్ చదువుతుంటే తల్లి అతని దగ్గరకు వచ్చి కాసేపు చూసి, కాగితాలు నీలో నువ్వే చదువుకుంటావేరా, కొంచెం గట్టిగా చదవరాదు, నేను కూడా వింటాను అంటుంది. అన్ని గ్రామాల్లోనూ పోరాటాలు జరుగుతున్నాయి కదా, ఆ సంగతులు పేపర్లో ఏం రాశారో తెలుసుకోవాలని ఉంటుంది ఆవిడికి. తల్లి అలా అడిగితే కొడుకు ఏమంటాడో తెలుసా? నీకు ఈ సంగతులు అర్థం కావులేమ్మా, ఏం వింటావు, విన్నా తెలియవు నీకు అని మళ్ళీ తనే చదువుకుంటూ కూర్చుంటాడు. పాపం ఆ తల్లి కాసేపు నిలబడి చూసి లోపలికి వెళ్ళిపోతుంది. నాకెంత కోపం వచ్చిందో ఆ కొడుకు మీద. సత్యం చెప్పేదంతా మూర్తి ఆసక్తిగా విన్నాడు. ఇప్పుడు అలాగే ఉన్నారులే విప్లవకారులు, చెప్పాలంటే అంతకన్నా అధ్వానంగా ఉన్నారు. అతను తల్లికి వినిపించకపోయినా తన కోసమైనా పేపర్ చదువుకున్నాడు. ఇప్పుడు మన వాళ్ళకి అది లేదు. తల్లి దాకా ఎందుకు, భార్యలకి పిల్లలకి కూడా ఒక ముక్క చెప్పరు, నేర్పరు. అసలు వీళ్ళకి తెలిస్తే కదా ఇంకొకళ్ళకి నేర్పటానికి. విప్లవకారుడిగా పనిచేయటం అంటే అదేదో ఉద్యోగం అయినట్టు, ఆ ఉద్యోగం చేసేసి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినట్టు ఆ రాతలు, ఆ పత్రికలు, ఆ ఉపన్యాసాలు, ఆ విప్లవాలు అన్నీ రోడ్ల మీద వాళ్ళకు వదిలేసి వాళ్ళకిస్తారు.
ఇళ్లకొచ్చేస్తారు వీళ్ళు. ఇంట్లో అంతా మామూలే. ఈ విప్లవకారుడి కుటుంబం ఏ చాదస్త కుటుంబం కన్నా మెరుగ్గా ఏముండదు. అందరిళ్లల్లో ఉన్నట్టే విప్లవకారుడి ఇంట్లో కూడా ఈయన యజమాని, ఆవిడ పని మనిషి. ఏమండి ఏమండి అని భార్య, నాన్నగారు నాన్నగారు అని పిల్లలు ఈ విప్లవకారుని సేవిస్తూ ఉంటారు. మా అమ్మ సరిగా నా మాట వినదు కానీ అమ్మకి ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటుంది చెప్పాలని ఉంటుంది నాకు. యాభై ఐదేళ్ళు ఉన్నాయో లేవో అప్పుడే తన జీవితం అయిపోయినట్టు విరక్తిగా ఉంటుంది. ఏమన్నా పుస్తకాలు చదువుకోరాదా అని పుస్తకాలు తెచ్చిస్తే చదవాలని శ్రద్ధ పట్టదు. పోనీ వీణ ఖాళీగా పడుంది నేర్చుకోరాదా అని ఒక రోజున సంగీతం మాస్టర్ని పట్టుకొచ్చాను. మా అమ్మని చూసి ఆయన మూర్ఛపడిపోయాడు. ఆయన చూసి మా అమ్మ వంటింట్లో పారిపోయింది. ఎంత వాదించానో నేను. కాసేపు సంగీతం నేర్చుకోవటం, కాసేపు ఇంట్లో పనిచేసుకోవటం, కాసేపు పుస్తకాలు చదువుకోవటం, అలా చేస్తే ఉత్సాహంగా గడుస్తుంది కదా పెద్ద వయసులో. నేనేదైనా మంచి విషయాలు చదువుకుంటూ ఉంటాననుకో, ఆ పక్కనే మా అమ్మ ఉంటుంది కదా, ఈ విషయాలు అమ్మకు కూడా తెలిస్తే బాగుండిని అనిపిస్తుంది నాకు. ఎప్పుడో అప్పుడు చెప్తూనే ఉంటాను నేను. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం సత్యం. కమ్యూనిస్ట్ అనేవాడు అన్ని కోణాల్లోనూ అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఏదో రాజకీయాలు ఒక్కటే తెలిస్తే కాదు. అయినా ఇతర కోణాల్లో ఏమీ నేర్చుకోకుండా రాజకీయాల్లో మాత్రం ఏం సరిగ్గా నేర్చుకోగలుగుతారు? ఆడవాళ్ల విషయంలో ఫ్యూడల్ పద్ధతుల్లో ఉండేవాడు రాజకీయాల్లో కమ్యూనిస్టుగా ఉండగలడు అంటే నేను ఒప్పుకోను. అలాగే మత విషయాల్లో సరిగ్గా ఆలోచించలేనివాడు రాజకీయాల్లో సరిగ్గా ఆలోచిస్తాడా? కమ్యూనిస్ట్ అనేవాడిలో అభివృద్ధి అన్ని కోణాల్లోనూ సరిగ్గా ఉండాలి. ఇద్దరూ మాట్లాడుకుంటూ లేచి తిరుగుముఖం పట్టారు. సత్యం, నేను ఒకళ్ళని కలవాలి, ఎల్లుండి సాయంత్రం వస్తాను మీ ఇంటికి. మీ స్టడీ సర్కిల్ వాళ్ళందరినీ పిలవడానికి వీలవుతుందా? ఓ, కావాల్సినంత టైం. శాంత వాళ్లకు ఫోన్ ఉంది, ఇంటికే చేయొచ్చు. ప్రభాకర్కి ఆఫీస్కి చేయొచ్చు. మోహన్ మా కంపెనీలోనే. శారదకు యాదగిరికి కార్డులు రాసి పడేస్తే ఈజీగా అందుతాయి. నువ్వు మాత్రం తప్పకుండా రావాలి, లేకపోతే మా వాళ్ళు చాలా నిరుత్సాహపడిపోతారు. తప్పకుండా వస్తాను, అందరినీ చూడాలి కదా నేను కూడా. మూర్తిని సిటీ బస్సులో విడిచిపెట్టి ఇంటికి వచ్చేశాడు సత్యం. ఇక సత్యం వచ్చేటప్పటికి జానకి ఇంకా పడుకునే ఉంది. ఒళ్ళు తెలియకుండా నిద్రపోతోంది. సుందరమ్మ వంటింటి గడప దగ్గర కూర్చొని బియ్యం ఏరుతోంది. సత్యం గబగబా బట్టలు మార్చుకొచ్చి, కాఫీ పెట్టేసుకున్నావా అమ్మ అన్నాడు. లేదు, ముక్తసరిగా జవాబిచ్చి ఊరుకుంది సుందరమ్మ. పోనీ పెట్టనా నేను? అది కూడా లేస్తుందిగా. తల్లి మొహం చూస్తుంటే చాలా దిగులు పడుతోందని తెలిసిపోతోంది. ఎప్పుడూ అంతే ఆవిడ, ఎంత చిన్న విషయానికి కూడా ధైర్యంగా ఉండలేదు. కొడుకు ఎంత మంచి విషయాలు చెప్పబోయినా అవేవో ఆకతాయి మాటలైనట్టుగా తోసి పారేస్తూ ఉంటుంది. మళ్ళీ కొడుకంటే సదభిప్రాయమే. చాలామంది మగపిల్లల కన్నా తన కొడుకు మంచివాడనే అభిప్రాయం ఉంది లోపల. ఎప్పుడూ అనారోగ్యంతో ఉండే తన గురించి తన కొడుకు కష్టం సుఖం అర్థం చేసుకుంటూ మసలుతాడని, తోడబుట్టింది అంటే ప్రాణం పెడతాడని, కొడుకంటే పంచప్రాణాలే. అయినా అప్పుడప్పుడు కొడుకు చేష్టల గురించి దిగులు పడుతూ కూర్చోటానికి ఆవిడ కారణాలు ఆవిడకు బోలెడున్నాయి. కూతురి గురించి కూడా కొంచెం అసంతృప్తి ఉన్నా కూతురి కాపురం సరిగా లేదనే సంగతి ఆవిడ అన్నడూ పట్టించుకోలేదు. కాపురం బాగోకపోవటం అంటే ఏమిటో ఆవిడకి అర్థమే కాలేదు. అల్లుడికి ఇవ్వవలసినవన్నీ ఇవ్వకపోవటం వల్ల వాళ్ళ బాధ కొద్దీ వాళ్ళేదో అనుకుంటారులే అనుకుంటుంది. అల్లుడు కూతుర్ని కొడతాడని తెలిసినప్పుడు కూడా ఆవిడకి మితిమీరిన కోపం రాలేదు. కాసేపు కళ్ళనీళ్లు పెట్టుకుని దాని కర్మలా ఉంది, ఎంత ముద్దుగా పెంచుకున్నామో అని బాధపడి ఊరుకుంది. కూతురి కాపురంలో కష్టాలకు పరిష్కారం వేదాంతంలో వెతికి ఓర్చుకోవాలి మరి కొన్నాళ్ళు. వెన్నెల కొన్నాళ్ళు చీకటి అంటారు. పెళ్ళైన కొత్తలో ముద్దుగా చూసుకునేవాడు కాదు, దాని అదృష్టం బాగుంటే అతనికే జ్ఞానం వస్తుందని చెప్పుకుని ఆ వ్యవహారం పరిష్కారం అయిపోయినట్టుగా తేలిగ్గా ఊపిరి పీల్చుకుని కూర్చుంటే కూతురు హఠాత్తుగా కాపురం వదిలేసి వచ్చింది. తల్లి దిగులు చూస్తుంటే కొంచెం జాలేస్తున్నా మధ్యాహ్నం జానకి వచ్చిన దగ్గర నుంచి సత్యానికి సంతోషం అణుచుకోవటం మహా కష్టం అయిపోతోంది. ఎంత సీరియస్గా ఉండబోయినా చిరునవ్వులతో మొహం విప్పారుతోంది. తల్లి విచారం చూస్తే బాగా వేళాకోళం బై చేయబుద్ధేస్తోంది. సత్యం స్టవ్ వెలిగిస్తుంటే జానకి నిద్ర కళ్ళతో లేచొచ్చి గడప మీద కూర్చుంది. గడప మీదెందుకే అని తల్లి మూలిగేసరికి కిందకి దిగి గోడవార కూర్చుంది. గడప మీద లక్ష్మి ఉంటుందా అమ్మా అన్నాడు సత్యం తల్లిని మాటల్లోకి దించి కొంచెం దిగులు పోగొట్టాలని. తల్లి కోపంతో జవాబు చెప్పకుండా ఊరుకుంది. కాఫీ పెడుతున్నానే జానకి, నీకు కూడా. నాకొద్దన్నయ్య, తాగబుద్ధేయటం లేదు. పోనీ టీ పెట్టనా? ఏదో ఒకటి తాగు కొంచెం, నువ్వు తాగుతానంటే నేను తాగుతాను. కొంచెం చాలు, ఎక్కువ వద్దు మరి. అమ్మా, ఈ పూటకి నీకు కూడా టీ పెట్టేనా? ముగ్గురం సరదాగా తాగుదాం. నాకొద్దు, తెల్లవార్లు నిద్ర పట్టక చావాలి అని తల్లి విసుక్కుంది. టీ తాగితే నిద్ర పట్టదంటారేటో చాలామంది. పరీక్షల్లో నాలుగేసి కప్పులు తాగి శుభ్రంగా నిద్రపోయేవాడిని నేను. నైట్ షిఫ్టుల్లో ఎన్ని కప్పులు తాగినా నిద్ర ఆగదు. నీ సంగతి సరేలే, ఎప్పుడూ తలకిందుల వ్యవహారమేగా నీది అని తల్లి ఒక విసురు విసిరింది. వేళాకోళాల్లోకి దిగటానికి కొంచెం దారి దొరికింది సత్యానికి. నాదా తలకిందుల వ్యవహారం? నేను కమ్యూనిస్ట్ని తెలుసా? కమ్యూనిస్టులు ఎప్పుడు తలకిందులుగా ఉండరు. అసలు తలకిందులుగా ఉన్నది నువ్వు. మీ ప్రపంచమంతా తలకిందులుగా ఉందన్నాడు మార్క్స్. దాన్ని కమ్యూనిస్టులే తిన్నగా తిప్పాలన్నాడు అని మహోత్సాహంతో వాదానికి అంకురార్పణ చేశాడు. ఎవడా తలమాసినోడు అంది తల్లి. కారల్ మార్క్స్ని ఎగరగొట్టేసింది. సత్యం గట్టిగా నవ్వి, మీ పురాణ శాస్త్రులు చెప్పే ఊకదంపుడు కబుర్లు అనుకున్నావేమిటి ఆయన చెప్పిన మాటలు? తల ఆయనకు మాసిందో మీ అందరికీ మాసిందో తెలుస్తుంది. నేను ఇచ్చే పుస్తకాలు చదువు. మొన్న గోర్కి పుస్తకం ఇచ్చా, ఒక్క పేజీ అన్నా తిప్పావా? ఎంత గొప్ప కథలవి. దాని మొహం చూసి అక్కడ బారేసావు. పైగా వాడికి తలమాసింది వీడికి తలమాసింది అని పేర్లు పెడుతున్నావు అని చిన్న పిల్లను కోప్పడ్డట్టు కోప్పడ్డాడు తల్లిని.
అసలు అది ఏమన్నా అర్థమైందారా? అర్థమై చచ్చింది అసలు. ఆ పేర్లే నా నోటికి తిరగలేదు అని సుందరమ్మ జవాబుతో ఆ పుస్తకం పనికి మాలిన తనాన్ని రుజువు చేశాననుకుంది. అవును మరి, నీకు ఆ పేర్లు ఎందుకు తిరుగుతాయి? భగవద్గీతలు అయితే తిరుగుతాయి. నీ నోటికి తిరిగే కృష్ణుడో అర్జునుడో ప్రద్యుమ్నుడో విశ్వక్సేనుడో రాయమంటావా రష్యా వాళ్ళ పుస్తకంలో? పరాయి దేశం వాళ్ళ సంగతులు కదా, ఏం రాశారో చూద్దామని కొంచెం ఓపికగా చదివితే ఎందుకు అర్థం కావు? పరదేశాల సంగతులు మనకు అక్కర్లేదు, పరలోకాల సంగతులు అవ్వాలి. బతికిన వాళ్ళ సంగతులు అక్కర్లా, చచ్చిన వాళ్ళ సంగతులు చదవమంటే ఎక్కడలేని ఓపిక వస్తుంది అంటూ సత్యం కాఫీ గ్లాసు తల్లి దగ్గర పెట్టి మళ్ళీ టీకి నీళ్లు పెట్టాడు. నువ్వు తిరుపతి ఎందుకు రాలేదు? నువ్వు వస్తావని అక్కడికి వెళ్ళాను నేను అని జానకి తల్లితో అందామని రెండు మూడు సార్లు చూసింది. కానీ ఆ మాటలు మొదలు పెడితే ఆ పెళ్లి గొడవ, అత్త గొడవ, భర్త గొడవ అన్నీ మాట్లాడాల్సి వస్తుందని నోరు మెదపకుండా కూర్చుంది. అన్న టీ ఇవ్వగానే తాగేసి పడుకుంటాను అని మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయింది. కూతురు వెళ్ళిన వైపే చూస్తూ సుందరమ్మ, అది ఎంత చిక్కిపోయిందో చూడరా, దీనికి కూడు కూడా పెట్టలేదారా వాళ్ళు అని అంత చిక్కిపోవటం కూతురు తప్పేనన్నట్టుగా కోపంగా చూసింది. వాళ్ళు సరైన వాళ్ళైతే అది అర్ధరాత్రప్పుడు ఎందుకు వస్తుందమ్మా? వాడొచ్చి రమ్మనగానే ఇష్టంతో వెళ్ళిందిగా, అలాంటి మనిషి వచ్చేసిందంటే వాళ్ళు ఎంత కాల్చుకుతున్నారో అన్నాడు సత్యం సమయం దొరకగానే. ఇంతసేపు కూర్చుందా? ఒక మొక్క చెప్పిందేమో చూడు. చెప్తుందిలే అమ్మా, పాపం నిద్రమత్తులో ఉంది. ఏం జరిగిందో ఒక్క మొక్క చెప్పడానికి ఏంటిరా? నువ్వు అడక్కపోయావా పోనీ? అడిగితే చెప్తుందా? మొండితనం నేర్చింది బాగా. రాగానే ఎలా విరుచుకుపడిందో చూసావుగా. అవును మరి, గొడవ పెట్టుకొచ్చావా అని నువ్వెందుకు అనాలి దాన్ని? అది ఎప్పుడన్నా గొడవలు పెట్టుకునే మనిషా? నోట్లో నాలుక లేని దాన్ని పట్టుకుని నువ్వే అంటున్నావుగా నాలుక లేదని. మరి జరిగింది ఏమిటో తెలుసుకోకుండా నువ్వు అలా మాట్లాడితే దానికి ఎంత కష్టం వేస్తుంది? నాకు వేస్తుంది నాయన కష్టం. పిల్లలు మాట వినకుండా తయారైతే తల్లికి మాత్రం కష్టం ఇదే. నీ కష్టం కన్నా దాని కష్టం ముఖ్యం. అది చిన్నది, ఎంతో కాలం బతకాల్సింది. దాని కష్టం గురించి ఆలోచిస్తావా, నీ కష్టం గురించి ఆలోచించుకుంటావా? తల్లి మళ్ళీ మాట్లాడలేదు. ఆ రాత్రి ఇంకా ఆ మాటలు ఏవీ జరగల. జానకి వచ్చినప్పటి నుంచి జరిగిందంతా శాంతకు పెద్ద ఉత్తరం రాశాడు సత్యం అర్ధరాత్రి దాకా కూర్చుని. ఇక మర్నాడు పొద్దున్నే సత్యం లేచి పనులు చేస్తుంటే జానకి కూడా లేచి వచ్చింది. అప్పుడే ఎందుకు లేచావు, కాసేపు పడుకో అన్నా వినిపించుకోకుండా మొహం కడుక్కొని వచ్చి కూరగాయలు కత్తిపీట ముందేసి కూర్చుంది. మూర్తిగారు తన మందు సంగతి చెప్పకుండానే వెళ్ళిపోయారేమోనని లేచిన దగ్గర నుంచి ఒకటే ఆందోళనగా ఉంది జానకి. మూర్తిగారు వెళ్ళిపోయారా అన్నయ్య? లేదు, ఊళ్ళోనే ఉన్నాడు, రేపు సాయంత్రం వస్తాడు. జానకి ప్రాణం లేచి వచ్చినట్టయింది. నీ బట్టల కోసం ఇవాళ వెళ్దామా? ఇప్పుడు ఎందుకు, తొందర లేదులే.
వెళ్ళాలే, మూర్తి నీతో కొన్ని సంగతులు మాట్లాడమన్నాడు. జానకి అన్న మొహం వైపు చూసి కత్తిపీట తీస్తుంటే పైటలోంచి మంగళసూత్రాల తాడు గలగలలాడుతూ బయటికి వేళ్లాడింది సత్యం చెవి పక్కన. సత్యం మొహం చిట్లిస్తూ దానికేసి చీదర పడ్డట్టు చూసి తల తిప్పేశాడు. జానకి అంతవరకు ఆ తాడు ధ్యాసే లేదు. ఆ సూత్రాలు మెడలో ఉంచుకోవటమో తీసేయటం అనే ఆలోచనే లేదు అప్పటిదాకా. చేతిలో పని ఆపేసి గదిలోకి వెళ్ళి మెడలోంచి తాడు తీసి డ్రాయర్లో పెట్టి మళ్ళొచ్చింది. సత్యం బియ్యం చెరుగుతుంటే నీకు చేతకాదు ఇలాగి అని చేట లాక్కోబోయింది కానీ సత్యం ఇవ్వలేదు. చేత కాకపోతే నేర్చుకుంటా, నాకన్నా చిన్నదానివి, నీకు చేతనైన పని నాకెందుకు చేత కాదు, నేర్చుకుంటే అన్నీ వస్తాయి అంటూ సత్యం బియ్యం చెరగటం మొదలెట్టాడు. జానకి ఆశ్చర్యంగా చూస్తూ నించుంది. జానకి, మొన్న హౌస్ వైఫ్ అనే పుస్తకం ఒకటి చదివానే. హౌస్ వైఫ్ అంటే ఇల్లాలని అర్థం తెలుసా? ఆ పుస్తకం చదివితే నా పనులకు నాకెంత సిగ్గేసిందో. ఇదివరకైతే బియ్యం చేట పట్టుకుని పోయి అమ్మ దగ్గర పడేసేవాడిని. చెరిగే పని ఆడవాళ్లకే బాగా వస్తుందనుకునేవాణ్ణి. ఏదన్నా చెరిగితే అమ్మనే కుట్టమనేవాణ్ణి. నాలాంటి వాళ్ళ కోసమే రాసింది ఆ పుస్తకం రాసిన ఆవిడ. మగాళ్ళు ఎప్పుడన్నా ఇంట్లో కాస్త పని చేస్తే ఇది అసలు ఆడవాళ్ల పనిలే, ఏదో నేను మంచివాడిని కాబట్టి ఈ పని చేస్తున్నాను అనుకుంటారట. చి, నేను అలా అనుకోను కానీ కొన్ని పనులు మాత్రం ఆడవాళ్ళకే బాగా వస్తాయేమో అనుకునేవాణ్ణి. కొంతమంది మగాళ్ళైతే తోమటం నాకు సరిగా రాదు బాబు, లేకపోతే చేద్దును కానీ అంటారట. చీపురు పట్టుకోవటం ఎలాగో తెలియదు నాకు, ఆ పని మాత్రం నువ్వు చేసుకుందు అంటారట. ఈ గుండీ కాస్త కుట్టి పెడదు, నువ్వైతే బాగా కుడతావు అని. ఆ పనులన్నీ ఆడవాళ్ల పనులే అన్నట్టు మాట్లాడతారట. మరి నేను అలాగే చేశా కదా. కొన్ని మాటలు నా కోసమే రాసిందేమో అనిపించింది. రోజు అమ్మనే బియ్యం చెరగమనేవాడు కదా, ఆ పని అమ్మకి ఎలా చేతైందని ఆలోచన రాలా నాకు. నేర్చుకుంటే ఏ పనైనా ఎవరికైనా వస్తుంది కదా. ఆ పుస్తకం చదవకపోతే ఇంకా అలాగే ఉందును. ఇప్పుడు బియ్యం చెరగమని నీకు ఇచ్చేవాణ్ణి అని ఆ మాటలు చెప్తూ సత్యం బాగానే చెరిగాడు బియ్యం. బాగా వచ్చింది నీకు అంది జానకి చాలా ఆశ్చర్యంగా. కొన్నాళ్ళు పోతే అమ్మకన్నా బాగా వస్తుంది తెలుసా అని మురిసిపోతూ బియ్యం గిన్నెలో పోశాడు. కిందటి రోజు దాకా పరమ నికృష్టపు మనిషి దగ్గరుండి వచ్చిన జానకి అన్న మాటలు చేతలు అడుగడుగునా నిర్ఘాంతపరిచేటట్టుగా అనిపించాయి. అన్న ఎలాంటి వాడో బాగానే తెలిసినా తనకు తెలిసిన దానికన్నా రోజు రోజుకి కొత్తవాడు అవుతున్నట్టు అనిపించింది. నిన్నటి మురికి కూపంలోంచి హఠాత్తుగా తన ఏదో ఒక చిత్రమైన లోకంలోకి ఎగిరొచ్చేసినట్టుగా ఆమె కనిపించింది. అన్నని ఎంతో ప్రేమతో గౌరవంతో చూస్తూ ఉండిపోయింది. పనంతా అయ్యాక ఇద్దరు బయటికి బయలుదేరే ముందు జానకి అన్న చేతిలో కాగితం పొట్లం పెట్టి, ఇది జేబులో పెట్టుకో, అమ్మేయాలి అంది. ఏమిటది అని సత్యం పొట్లం విప్పి చూసి జానకి మెడ వైపు చూశాడు ఆశ్చర్యపడుతూ. అమ్మడం ఏమిటి అన్నాడు. అమ్మే, డబ్బు కావాలి కదా. డబ్బు కోసమైతే అమ్మక్కర్లేదు, నా దగ్గర ఉంది. అది కాదు, నేను ఇంక వేసుకోను, ఎందుకు అనవసరంగా లోపల ఉంచటం. సత్యం సంభ్రమంగా చూశాడు. అమ్మకి చెప్పావా?
చెప్తాను. చెప్పు మరి అని సంతోషం సత్యం సంతోషాన్ని అణుచుకుంటూ రెండంగల్లో తల్లి దగ్గరికి వెళ్ళి ఆ పొట్లం తల్లి ముందు పెట్టి నుంచున్నాడు. సుందరమ్మ వెర్రి చూపులు చూసింది వాటిని. గుమ్మం దగ్గర నిల్చున్న కూతురు మెడవైపు చూసి, ఏమిటే ఇది అంది నిర్ఘాంతపోతూ. నేనే అమ్మేమన్నాను అంది జానకి ధైర్యం కూడగట్టుకుని. ఏమిటి సత్యం ఇది అని తల్లి కొడుకు వైపు బేలగా చూసింది. తల్లిని చూస్తుంటే ఎంత జాలేసినా ఆ బిళ్ళల అప్రయోజకత్వం మీద, వాటిని ధరించే ఆడవాళ్ల ఆటవికత్వం మీద సత్యం ఉత్సాహంగా ఉపన్యాసం ఇద్దామనుకున్నాడు. కానీ గంభీరమైన చూపుతో తప్పుకుని జానకి నడుగు అన్నాడు. నేను ఇంకా వేసుకోను అంది జానకి వెంటనే. ఏమిటే వేసుకోనేమిటి, అమ్మటమేమిటి, నిజంగా తెగతెంపులేనా అని తల్లి మళ్ళీ కొత్తగా నిర్ఘాంతపోయింది. లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళమంటావా నన్ను అని జానకి ఒక్క పక్క మండిపడుతూ తెల్లబోయింది. అసలు ఏమైందే, నోట్లోంచి మాట ఊడిపడనివ్వవు, అసలు ఏమైందో చెప్పి చావరాదు అని తల్లి అరిచింది. ఏమిటి చెప్పేది, అతనికి నాకు కుదరదు ఇంకా. కుదరదా? కుదరదేమిటి, నువ్వెంత అనుకుంటే అంతేనా ఇంకా? నిన్నొచ్చావో లేదో అప్పుడే సూత్రాలు తీసి అమ్ముతానంటావా? అమ్మకపోతే పారేయండి, నాకు అక్కర్లేదు అని జానకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చూసావా దాని పొగరు, అడిగితే చెప్తుందన్నావుగా, ఏం చెప్పింది ఇప్పుడు అని తల్లి సత్యం మీద కళ్ళెర్ర చేసింది. చెప్పిందిగా, అతనితో తనకింక కుదరదని చెప్పింది, ఇంకేం చెప్తుంది అన్నాడు సత్యం తాపీగా. తల్లి మండిపడిపోతూ, అదా చెప్పటం, అంతేనా చెప్పటం, కాపురం వదిలేసి వచ్చి నాకింక కుదరదంటే సరిపోతుందా? అసలు ఏం జరిగిందో ఒక ముక్క చెప్పకపోతే అంతేనా చెప్పటం అని పెద్ద పెద్ద కేకలేసింది. చెప్పలేదు చెప్పలేదు అంటావేమిటమ్మా, కాపురం వదిలేసి వచ్చిన వాళ్ళు చెప్పడానికి ఏముంటుంది అసలు? కాపురాలు చేస్తున్న వాళ్ళు చెప్పాలి ఎందుకు చేస్తున్నారో అని నవ్వాడు సత్యం. ఇదంతా నువ్వు చేస్తున్నావు సత్యం, ఏ పాపం ఎరగని దానికి నేర్పి దాన్ని కాపురం సర్వనాశనం చేశావు అంది రెచ్చిపోతూ తల్లి. సత్యానికి చాలా చిరాకేసింది తల్లి మీద. అంతేలే, అంత బాగా అర్థం చేసుకున్నావు నన్ను అని కొంచెం బాధపడ్డ వాళ్ళ ఊరుకున్నాడు. తల్లి చప్పున ఏడుస్తూ, మీకు మీరే పెద్దలైపోయారు నాయన, మీకెంత దోస్తే అంత చేయండి, ఆయనతో పాటే నేను పోతే అంటూ బొటబొట కన్నీళ్లు కారిస్తూ ఏడ్చింది. తల్లి అలా ఏడ్చే పరిస్థితి అంతకుముందు ఎప్పుడూ రాలేదు. అసలే ఆరోగ్యం లేని మనిషి. అమ్మా, అనవసరంగా మనసు పాడు చేసుకుంటున్నావు, నీ మాట వింటలేదనుకుంటున్నావేమిటి? దాని మాట నువ్వు విని దాని కష్టం అర్థం చేసుకో ముందు. అదే నీ మాట వినాలంటావేమిటి నువ్వు? అది కష్టంలో వచ్చింది విను. అది ఏం చెప్పిందిరా అర్థం చేసుకోవటానికి? అంతకన్నా చెప్పటం ఇష్టం లేదేమో. నువ్వు రెండు కేకలు వేయగానే నీ ముందు నిలబడి తన చరిత్ర అంతా చెప్పుకోవాలా? రెండు రోజులు బోనేవరాదు, అంత కంగారు ఎందుకు నీకు? మరి అది ఇవ్వాలే మంగళసూత్రాలు అమ్ముతానంటోందిగా. అయితే అప్పుడే వద్దులే అమ్మా అని కాస్త సామరస్యంగా చెప్పరాదు.
మీ నాన్నుంటే ఇలాగే మాట్లాడేవారా మీరు? నాన్న ఉన్నా అంతే, తాత ఉన్నా అంతే. పిల్లల కష్ట సుఖాలు అర్థం చేసుకోకపోతే తండ్రి ఏమిటి, తల్లి ఏమిటి, ఎవరైనా ఒకటే. అదంతా నీ నిర్వాకమేనని నేను మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నాగా. అబ్బా, నీతో లాభం లేదమ్మా. సరే పోని, దానికి ఎలా ఇష్టమైతే అలా చేసుకుంటుంది. మనం దాని మీద పెత్తనం చేయటానికి వీలు లేదు. సరేలే, మేము బజార్కి వెళ్తున్నాం, జానక్కి బట్టలు కొనుక్కోవాలి, పోస్ట్ వస్తుంది చూడు కొంచెం అని తల్లితో తనకేం పోట్లాడలేనట్టు చివరికి సామరస్యంగా మాట్లాడి, జానకి వస్తున్నావా అని జానకిని పిలిచి బయటికి వెళ్ళాడు. గేటు దాటాక జానకితో అన్నాడు, ఆ బిళ్ళలు అమ్మ దగ్గరే పడేశాను, ఇంకోసారి ఎప్పుడన్నా చూద్దాంలే అని. అదండి ఇప్పుడు విషయం అంతా సత్యం చేతుల్లో ఉంది. సహజంగా కలపాలనే ఎవరైనా చూస్తారు, కానీ అక్కడున్న సిట్యుయేషన్ బట్టి సత్యం కూడా రివర్స్లోనే ఉన్నాడు. ఎందుకంటే పోయినప్పుడల్లా కొట్టించుకోవటం అనేది ఎవరి వల్ల కాదు, బండ కొట్టుడు అనమాట. అందుకని సో వాళ్ళ అమ్మ మాత్రం ఎప్పుడైనా తల్లి ఏం ఆలోచిస్తుంది, కూతుర్ని పంపించాలనే చూస్తుంది భర్త దగ్గరికి. ఆమె అమ్ముతాను అనేదానికి ఆమెకి కొంచెం టెన్షన్ స్టార్ట్ అయింది. ఏదేమైనా అక్కడ టెన్షన్ స్టార్ట్ అయినాయి. మళ్ళీ మనం తర్వాత భాగంలో మళ్ళీ ఒకసారి విందాం, వేరే ఏం జరిగిందో తెలుసుకుందాం. Thank you.